చూస్తున్నా అన్ని రూమ్స్, అన్ని పోలింగ్ స్టేషన్స్. ఇక్కడ చాలా మంది పోలింగ్ స్టాఫ్కి ASD list అంటే అవగాహన లేదు. మొన్న స్లిప్స్ పంచారు, స్లిప్స్ మిగిలిపోయిన వాటిని ASD లిస్ట్లో పెట్టారు. ఆ ASD list మనం అడిగితే మీకు ఏమో సీక్రెట్, పోలింగ్ ఆఫీసర్స్ మాత్రమే ఇస్తానని RO గారు చెప్పారు. ఇక్కడ కనీసం 80% మందికి ASD list పట్ల అవగాహన లేదు, వాళ్ళు నోట్ చేసుకోలేదు. ప్రతి బూత్లో 1, 2 ఓట్లు పోలైనాయి. బూత్ బూత్కి నేను ఎక్కడి నుంచి ఎడ్యుకేట్ చేసుకుంటా వెళ్తాను? ఇక్కడ ఒక బూత్లో ఏకంగా డెత్లు, యాబ్సెంట్లు, అందరు ఓట్లు ఏ ఆధారాలు లేకుండా 5 ఓట్లు ఇక్కడ పోలైనాయి. స్లిప్పుల ఆధారంగా, అంటే ఎటు నుంచి పట్టుకొచ్చారో అలాగే వేస్తున్నారు. ఇది అందరూ కూడా ఉండేవాళ్ళు ఈ న్యూస్ ఇంకొకరు ASD list గురించి పర్టికులర్గా దయచేసి అడగండి. ఆ ASD list గురించి అక్కడ ఉన్న ఏజెంట్స్కి అవగాహన ఉండాలి. ఆ ఓటర్లు వచ్చి ఓటు వేయడానికి లేదు అంటే వెయ్యొచ్చు, కానీ వాళ్ళు 2 ఆధారాలు తీసుకొని వచ్చి వేయాల్సి ఉంటుంది. ఇక్కడ బాధాకరమైన విషయం ఏమంటే ASD list ఇచ్చిన వాళ్ళు చాలామంది కవర్లోనే దాచిపెట్టుకుని ఉన్నారు. పోలింగ్ స్టాఫ్కి ఆ లిస్టు గురించి అవగాహన ఉందో లేదో, తెలిసి తప్పు చేశారో తెలియక తప్పు చేశారో, ఓట్లు అయితే పోలవుతూ ఉన్నాయి. ASD లిస్ట్లో ఉండే కూడా ఏ ఆధారాలు లేకుండా పోలవుతూ ఉన్నాయి. 2 ఆధారాలు ఉంటేనే చెయ్యాలి. సో ఇది కొంచెం అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయండి. మేబీ రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఏమో. ఒక్కసారి పోలింగ్ ఏజెంట్స్ కూడా ASD list check చేసుకొని వాళ్ళు బహిర్గతంగా గట్టిగా నెంబర్లు చెప్పగలిగితే అందరూ కూడా నోట్ చేసుకుంటారు దాన్ని. So thank you. ఈ న్యూస్ని కొంచెం